హాయ్ గైస్, నమస్తే. Welcome back to our channel Explorewithveda. So guys, Bigg Boss 7 runner up మనకు అనంతపూర్ చెందిన Amardeep దంపతులు అయితే అనంతపూర్కి రావడం జరిగింది. ఇప్పటికీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఎస్టర్డే అయితే ఫ్యాన్స్ అందరినీ కూడా కలవడం జరిగింది అన్నట్లు. ఇందులో భాగంగానే ఈ రోజు వచ్చేటప్పటికి ఏంటంటే అనంతపూర్లోని లెప్రసీ నగర్లో pre Christmas celebrations Shri Sathya Sai trust Vijayasai ఆధ్వర్యంలో జరిగాయి అన్నట్లు. ఇంకా విజయసాయి సార్ అయితే ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందే ఉంటారనమాట. ఇప్పుడు యువతకైతే ఆదర్శంగా అయితే ఉంటారన్ను. అలాగే ఇక్కడ మీకు సో అక్కడ ఉన్న పిల్లలతో అంతా కూడా కేక్ కట్ చేయించడము, ఆ తర్వాత అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది అన్నట్లు. ఇంకా త్రూ అవుట్ కంప్లీట్గా లాస్ట్ వరకు కూడా ఉండి అన్నదానాలు వాళ్ళ చేతులతో వడ్డించడం మంచి విషయం అనమాట అమర్దీప్ గారు చేసింది. అలాగే ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ సో ఇలాంటి సేవా కార్యక్రమాల్లో అనంతపురం కూడా ఏదో ఒకటి చేయాలి, పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలని మాట్లాడడం ఇంకా చాలా మంచిగా అనిపించింది. దీంతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బెడ్షీట్ పంపిణీ కూడా చేయడం జరిగింది. సో ఇదంతా కూడా విజయసాయి గారి ఆధ్వర్యంలో జరిగింది అన్నట్లు. ఇంకా సో ఇదనమాట చిన్న బుల్లి వీడియో. సో చాలా హ్యాపీగా అనిపించింది అక్కడ వెళ్ళడం, చూడడం అంతా కూడా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? And thanks for watching. And మెయిన్గా చెప్పాల్సింది విజయసాయి గారికి thank you చెప్పాలి. ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందుంటారు ఎప్పుడు కూడా.